భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం పట్టణం చుంచుపల్లి మండలంలోని కోర్టు పక్కన ఉన్న కేవైకేఆర్ వైబిఎన్ గవర్నమెంట్ జూనియర్ కళాశాలలో తెలంగాణ ప్రభుత్వం ద్వారా తెలంగాణ విద్య మరియు సంక్షేమ మౌలిక వసతులు సదుపాయాలు అభివృద్ధి సంస్థ మరియు పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ విభాగం టీజీబీఐఈ నిధుల ద్వారా అంచనా విలువ మూడు వందల తొంభై రెండు పాయింట్ సున్నా సున్నా లక్షల రూపాయలు నిధుల ద్వారా అదనపు గదుల నిర్మాణం చేపట్టనున్నారు. మరియు పాత భవనాల మరమ్మతుల కోసం టీజీబీఐఈ నిధుల ద్వారా యాభై ఎనిమిది లక్షల రూపాయలు నిధులు రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేటాయించి శిలాఫలకం ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో కొత్తగూడెం ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు మాట్లాడుతూ ఉమ్మడి ఖమ్మం జిల్లాలోనే అత్యధిక విద్యార్థిని విద్యార్థులు కలిగి ఉన్న ఏకైక కళాశాల ఏడు వందల మందితో మన చుంచుపల్లి మండలంలోనే అదే మన కేవైకేఆర్ వైబిఎన్ కళాశాల అని పునరుద్ఘాటించారు. ఈ కళాశాలలో అన్ని అంగుళాలతో రాష్ట్రంలోనే ప్రథమ స్థానంలో నిలబెడతామని కూనంనేని అన్నారు. విద్యార్థిని విద్యార్థులు ఒక ప్రణాళికాబద్ధంగా చదువుకొని జీవితంలో ఉన్నత శిఖరాలకు వెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానని తెలియజేశారు. అలాగే ఈ కళాశాలల్లో చదువుకున్న పూర్వపు విద్యార్థులు వారి వారి రంగంలో స్థిరపడి మంచి ఉద్యోగం మరియు వివిధ రంగాలలో స్థిరపడి మంచి పేరు సంపాదించుకున్నారు అని గుర్తు చేశారు. విద్యార్థులు ఇంగ్లీష్ భాష మీద పట్టు సాధించి ఆ భాషలోనే మెలకువలు తెలుసుకోవాలని తెలియజేశారు. కూనంనేని ఇంగ్లీష్లో మాట్లాడుతూ విద్యార్థులకు చదువుకుంటే గొప్ప స్థాయికి వెళ్తారని తెలియజేశారు. Telangana YouTube news channel association ద్వారా బతుకమ్మ సంబరాలు అనే వాల్ పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో జూనియర్ కళాశాల principal Ramesh, Kothagudem M L A Sambasivarao, C P I రాష్ట్ర కార్యదర్శి ఎస్కే షాబీర్ పాషా, ఉదయ్ నాగచారి తదితరులు పాల్గొన్నారు.
Uh, also, you guide them how to read English. You guide them. Just like during the school days, during the schooling, how you teachers correct their notes, in the same way you have to correct their notes also. And each word, if any word is written wrongly, in a, any word is mistakenly, spelling mistakenly written, immediately you have to.
ఈరోజు మన పంతొమ్మిది వందల డెబ్బైలో స్టార్ట్ అయినటువంటి
సౌండ్ సౌండ్ లేదు.
జూనియర్ కాలేజ్ ఆనాడు పెద్దలు నరసాగౌడ్ గారి వారి సహాయంతో ప్రారంభమైంది. వారి పేరుతో ఉంటుంది ఈ కాలేజీ. అంటే దాదాపు యాభై ఐదేళ్ళైంది. ఈ ఈ కాలేజీని అభివృద్ధి చేసుకోవటం ఎన్నేళ్ల సరే దీర్ఘకాలిక సేవలు అందించిన కాలేజీని అభివృద్ధి చేసుకోవాల్సిన బాధ్యతగా నేను కూడా ఎమ్మెల్యేగా ఫీల్ అయ్యాను. అందులో భాగంగా దాదాపు నాలుగున్నర కోట్ల రూపాయలు మన ప్రభుత్వ సహకారంతో ముఖ్యమంత్రి గారు, ఆయనే విద్యాశాఖ మంత్రి గారు కూడా వారి సహకారంతో, అలాగే ఈ ఇంటర్మీడియట్ కమిషనర్ కృష్ణాదిత్య గారు వారి సహకారంతో ఇవాళ ఫండ్స్ సంపాదించుకోవడం జరిగింది. ఆ ఆ కార్యక్రమంలో పాల్గొని శంకుస్థాపన చేసే అవకాశం నాకు కలిగినందుకు నేను ఆనందం తెలియజేస్తూ, పిల్లలందరూ కూడా బాగా చదువుకుని కార్పొరేట్ కాలేజీలతో పోటాపోటీగా డెవలప్ అవ్వాల్సినటువంటి బాధ్యత పైన ఉంది. ప్రాథమిక సౌకర్యాలు, ఇన్ఫ్రాస్ట్రక్చర్కి సంబంధించి మేము చూస్తాం, చదువు వాళ్ళు చూడాల్సిన వాళ్ళ బాధ్యత ఉంటుందని తెలియజేస్తూ మరొకసారి ఈ కళాశాల అధ్యాపక బృందానికి, అదేవిధంగా ఇవాళ ఓల్డ్ స్టూడెంట్స్ కూడా బాగా ఇందులో ఇన్వాల్వ్ అయ్యారు, వాళ్ళకి, స్టూడెంట్స్కి అందరికీ.